భారతీయ జనతా పార్టీ హర్యానాలో బ్రహ్మాండమైనటువంటి యొక్క విజయాన్ని సాధిస్తున్నది మనం చూస్తూ ఉన్నాం. ఈ విజయము భారతీయ జనతా పార్టీ పరిపాలన, సుపరిపాలన, అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వము, అదేవిధంగా నరేంద్ర మోదీ గారి మీద ప్రజల విశ్వాసము. ఈ యొక్క విశ్వాసము ప్రజల మీద, ప్రజలకు నరేంద్ర మోదీ మీద గారు ఉన్నట్టు గతంలో రెండు తరలు చేసినటువంటి ఒక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని హర్యానా ప్రజలు మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి కాంగ్రెస్ని ఈరోజు వారు తిరస్కరించినటువంటి ఒక సందర్భంగా కాంగ్రెస్ ముక్త భారత్ అనేటటువంటి ఒక పదం ఏతుందో దాన్ని సాకారం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. ఇదే ఒక ఫలితాలు రేపు రాబోయేటటువంటి ఒక జార్ఖండ్ ఎన్నికల్లో కానీ, రాబోయేటటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ ఇదే ఫలితాలు వస్తాయి. అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తన ఒక పతాకాన్ని ఎగిరేస్తుందని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఈ యొక్క విజయాన్ని హర్యానా ప్రజలు బీజేపీకి ఇచ్చినందుకు హర్యానా ప్రజల్ని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నేను వారికి అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.